జనరల్గా ఈ రోజుల్లో టెస్ట్ మ్యాచ్లు అంటేనే క్రేజ్ తగ్గిపోతోందని క్రికెట్ బోర్డులు తలపట్టుకుంటున్నాయి. దానికి రీజన్ టెస్ట్ మ్యాచ్లో ఫలితం ఐదు రోజులకు తేలడమే. ఐదు రోజుల పాటు మ్యాచ్కి స్టేడియానికి ప్రేక్షకులు రప్పించాలన్నా లేదు వాళ్ళు టీవీలకు అతుక్కుపోయేలా చేయాలన్నా రెండూ తలకు మించిన సవాల్గా మారిపోయిందనేది క్రికెట్ బోర్డుల వాదన. ఇలాంటి టైంలో న్యూజిలాండ్, శ్రీలంక జట్ల మధ్య ఆరు రోజుల టెస్ట్ మ్యాచ్ జరగనుంది. అదే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
September పద్దెనిమిది నుంచి గాలే మైదానంలో ప్రారంభం కానున్న మొదటి టెస్ట్ మ్యాచ్ ఇరవై మూడో తారీఖు వరకు నిర్వహించనున్నారు. అంటే ఆరు రోజులు. దీనికి రీజన్ ఏంటంటే రెస్ట్ డే. అంటే ఐదు రోజుల టెస్ట్ మ్యాచ్లో ఓ సెలవు రోజును యాడ్ చేయడం అన్నమాట. ఎందుకంటే శ్రీలంకలో సెప్టెంబర్ ఇరవై ఒకటిన అధ్యక్ష ఎన్నికలు జరుగుతున్నాయి. అందుకోసం ఆ ఒక్కరోజు ఆటని ఆపుతారు. ఫలితంగా ఐదు రోజుల టెస్ట్ మ్యాచ్ కాస్త ఆరు రోజులకు పొడిగించినట్లయింది. చివరగా ఇలా ఆరు రోజుల టెస్ట్ మ్యాచ్ రెండు వేల ఎనిమిదిలో జరిగింది. అప్పుడు బంగ్లాదేశ్, శ్రీలంక జట్ల మధ్య జరిగిన టెస్ట్ మ్యాచ్ను కూడా ఇలాగే ఎన్నికల కోసం ఓ సెలవు ఇచ్చి ఆరు రోజుల పాటు పొడిగించారు. ఇప్పుడంటే ఇది వింతలా ఉంది కానీ గతంలో టెస్ట్ మ్యాచ్లన్నీ ఇలా రెస్ట్ డేతో కలిపి ఆరు రోజుల పాటే జరిగేవి. రెండు వేల ఒకటిలో జింబాబ్వే సిరీస్తో ఆరు రోజుల టెస్ట్ మ్యాచ్లను పూర్తిగా నిలిపివేసి వాటిని ఐదు రోజులకు కుదించారు.